నెల్లూరు జిల్లాలో సీతారామపురం నుండి కావలి వరకు నిర్మిస్తున్న జాతీయ రహదారి ఏబిఎన్ కాంపౌండ్ క్రిస్టియన్ సమాధుల తోట మీదుగా వెళ్లడంపై ఉదయగిరి క్రైస్తవులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలకు తాము అడ్డు చెప్పడం లేదని, తరతరాలుగా తమ పూర్వీకులను ఖననం చేసుకున్న ప్రదేశం కావడంతో వారి జ్ఞాపకాలు మాసిపోతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చనిపోయిన వ్యక్తులను గౌరవించడం మన భారతదేశ సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ జాతీయ రహదారి ప్లాన్ మార్చాలంటూ అధికారులను విన్నవించుకుంటున్నారు. అగ్నిమాపక కార్యాలయం వెనుక వైపు నుంచి కూడా అసైన్మెంట్ భూములేనని, అవకాశం ఉంటే పాత ప్లాన్ ప్రకారమే రోడ్డు నిర్మాణం చేపట్టి తమ జ్ఞాపకాలను చెరపకుండా పదులపరచాలని వేడుకుంటున్నారు. అలా జరగని పక్షంలో ఉద్యమం చేయడానికైనా వెనకడుగు వేయమని హెచ్చరిస్తున్నారు.
మేమందరం కూడా సంఘస్థులందరము ఈ సమాధుల తోటలో ఉన్నాం. ఈ సమాధుల తోట అనేది మాకు చాలా పవిత్రమైంది. పురాతన కాలం నుండి మా పితరులందరూ కూడా ఇక్కడ మేము భూస్థాపన చేసి సమాధులు చక్కగా కట్టుకుని ఉన్నాం. సంవత్సరానికి ఒకసారి ఈ సమాధుల తోట పండుగ అనేది మాకు క్రైస్తవులకు ఆనవాయితీగా జరుగుతుంది. ఆ రోజు మేమందరం వచ్చి ఎవరెవరి సమాధులు వాళ్ళ పెద్దలను జ్ఞాపకం చేసుకుంటూ పండగలాగా మేము పవిత్రంగా భావించుకుంటూ మేము ఇక్కడ ఆ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటాం. కానీ హైవే ఆ మార్గం అనేది ఈ సమాధుల తోట గుండా వెళుతుంది అని వాళ్ళు హైవేకి సంబంధించిన అధికారులు మాకు తెలియపరిచినారు. చాలా బాధాకరం ఈ విషయము. కావున ఇది ప్రభుత్వం వారు గమనించి పవిత్రమైన ఈ యొక్క సమాధుల తోట నుండి పక్కకి దారి మళ్లించి హైవే వేసుకోవచ్చు. వాళ్ళకి కావలసినంత స్థలం ఉంది, ప్రభుత్వం సంబంధించినటువంటి పొలాలు ఉన్నాయి. ఆ పొలాలు గుండా వాళ్ళు వేసుకొని ఈ యొక్క హైవే దాన్ని దారి మళ్లించి మాకందరికి కూడా తగు న్యాయం చేస్తారని మా పితరులను మేము జ్ఞాపకం చేసుకునే దానికి ఇదొక మంచి సదవకాశముగా మేము కోరుకుంటూ ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను.
ముఖ్యంగా మా పుత్ర పితరాదులు మొదటి నుంచి ఈ సమాధుల తోట అనేది మా ఏబిఎం చర్చికి కొన్ని కుటుంబాలు అలనాడు అమెరికా వాళ్ళు మాకు ఈ యొక్క స్థలాన్ని మాకు ఇస్తే మా పితర పితరులను మా సమాధుల తోటలో మా అందరూ క్రైస్తవత్వంలో ఉన్న ప్రతి ఒక్కరము ఇవి ఇక్కడ సమాధులలో మేము భూస్థాపన కార్యక్రమం జరిపించుకునే వాళ్ళము. కానీ ఈ నేడు ఈ సమయంలో గవర్నమెంట్ అధికారులు కొందరు బైపాస్ రోడ్డు విషయంలో ఈ స్థలాన్ని కొంత కేటాయించాలని వాళ్ళు చూస్తున్నారు. అందును బట్టి ఈ స్థలం పోకుండా మా స్థలాన్ని మా యొక్క సమాధుల తోటను మాకే ఉంచి అవతల స్థలాలు మీరు కలుపుకొని, లేక ఫైర్ ఫైర్ స్టేషన్ స్థలాల అవతల సైడ్ కానీ ప్రభుత్వం స్థలాల స్థలాలు కానీ ఏ స్థలాలైనా మీరు కలుపుకొని మీ రోడ్డుని మీరు జరుపుకోవాల్సిందిగా అధికారులకి మా సంఘం తరపున మేము విన్నవించుకుంటున్నాం. కానీ ఇది బాధాకరమైన విషయం, కొన్ని సమాధులు అయితే వెళ్ళిపోతున్నాయి, మా గుర్తింపులే ఉండవటువంటి పెద్దలు సమాధులు, అవి మా రిలేషన్స్వి, మా సంఘస్థులు కాబట్టి ఈ సమాధుల తోట వైపు గవర్నమెంట్ వారు, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు అయితేనేమి, ఈ ఈ సారు పై అధికారులకి ముఖ్యమంత్రి వారు అయినటువంటి జగన్ జగనన్న దగ్గరికి ఈ యొక్క సమాచారాన్ని అందించి మా సమాధుల వైపు తోట వైపు గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఏ ఏ ఒక విధంగా కూడా ఈ స్థలాన్ని పోగొట్టుకుని సబ్జా చేసుకోకుండా ఉండాలని మేము కోరుకుంటూ మా సంఘం తరఫున విన్నవించుకుంటున్నాం. ఈ విషయంలో ప్రభుత్వం గమనించాలని కోరుకుంటూ మేము మా బాధను వ్యక్తం చేసుకుంటున్నాం.
పద్దెనిమిది వందల ఎనభై ఆరులో బ్రిటిష్ వాళ్ళు, తర్వాత కొంతమంది లోకల్గా ఉన్నటువంటి ముర్రే వాళ్ళ ఫ్యామిలీ ఈ ఇక్కడికి స్టేట్ పేటకి వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మనకు చర్చి కట్టించారు. ఆ చర్చికి సంబంధించిన ఈ తోటే సమాధుల తోట. అప్పటి నుంచి కూడా పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి దగ్గర దగ్గర నూట నలభై సంవత్సరాల నుంచి మనము ఈ సమాధి తోటని మనం వాడుకుంటున్నాం. కానీ ఈనాడు ప్రభుత్వం వాళ్ళు హైవే రోడ్డు వస్తుందని చెప్పి కొన్ని సమాధులు సుమారు ఒక అరవై డెబ్బై సమాధులు పోతున్నాయి. కాబట్టి ఈ సమాధులు పోకుండా మనము కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. మన క్రిస్టియన్ల మీద మనకు బాధ్యత ఉంది. మన దేవాదేవుడు మనల్ని కాపాడుతాడని ఈ జనాలు మీకు తెలియజేస్తున్నాను.
సమాధుల తోట విషయము వస్తే గవర్నమెంట్ వారు పురాతన కాలం నుంచి కూడా శ్రీకృష్ణదేవరాయ పరిపాలన దగ్గర నుంచి ఏబిఎం అమెరికా వాళ్ళు వచ్చి ఇక్కడంతా పరిపాలనించినప్పటి నుంచి కూడా ప్రభుత్వం ఇచ్చిన ఈ స్థలాలు కానీ గవర్నమెంట్కి సంబంధించిన చాలా సబ్ స్టేషను చాలా ఉన్నాయి ఇక్కడ. వీటన్నిటికి సంబంధించి కొన్ని సంవత్సరాల తరతరాలుగా సమాధుల తోట మనము ఉపయోగించుకుంటున్నాము. ఇప్పుడైతే ప్రత్యేకంగా వచ్చేసి రోడ్డు ఒకటి వచ్చింది, హైవే రోడ్డు వచ్చింది అనేసి కొన్ని సమాధులు తీసివేయాలని చెప్పనే ఉద్దేశంతో ఒక రూల్ వచ్చింది. కావున ప్రభుత్వం ఇది గమనించండి. ఎమ్మెల్యే గారు కానీ మినిస్టర్ గారి దగ్గర ఎంత దూరమని ఈ ఈ విషయాన్ని తీసుకెళ్లాలని మేమందరం నిర్ణయించుకున్నాము. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా మాకు ఈ ఇది ఖండించి మాకు కావాల్సిన స్థలం కానీ ఏదైనా కేటాయించడం, లేకపోతే ఇదే కొద్దిగా పక్కన వేసి వాళ్ళు హైవే వేసుకోవడం ఏదో ఒకటి జరగాలని ఆశిస్తున్నాము. క్రైస్తవ చాలా మంది చాలా తరాల నుంచి కూడా ఈ సమాధులు ఉన్నాయి కనుక ఇప్పుడు ఇది చేయడం కూడా అన్యాయం అనేది తలుస్తున్నాము. కాబట్టి మేమందరం ఇది విషయానికైతే ఎంత దూరమైనా వెళ్ళాలని మా మేమందరం ఇట్లా వచ్చేసి సర్వే ర్యాలీ చేస్తున్నామండి. Thank.
బాధాతప్త హృదయంతో ఈ సమాధి తోటకు రావడం జరిగింది. ఎందుకంటే గతంలో తెలుగు బ్యాప్టిస్ట్ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బ్యాప్టిస్ట్ సంఘంలో మేమంతా సంఘ సభ్యులము. మా పూర్వీకులు కూడా అనేక మంది సేవ చేసినటువంటి వారు ఉన్నారు ఈ సంఘంలో. అటువంటి వారు వారి సమాధులు ఇక్కడ మేము వేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క హైవే వేస్తూ అవి పోతున్నాయంటే వాళ్ళ జ్ఞాపకాలన్నా కనీసము మేము గుర్తుంచుకోవాలి. వారి సేవలు ఎంతో సేవ చేసినటువంటి వారు ఉన్నారు. తదుపరి అనేక మంది భవిష్యత్తులో కూడా ఈ సమాధుల తోటకి ఎలాంటి సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని యునానిమస్గా అందరూ ఐక్యతతో ఉదయగిరి ప్రాంతంలో ఉండే అన్ని క్రైస్తవ సభ్యులందరూ కలిసి ఈరోజు మేము ఈ సమాధుల తోటకు వచ్చి ఈ యొక్క చర్యను ఆపవలసిందిగా ప్రార్థిస్తున్నాము. దీన్ని దృష్టి దీన్ని స్థానిక ఎమ్మెల్యే దృష్టి గారికి మనవి చేస్తున్నాము. అలాగే ఎంపీ గారి దృష్టికి తీసుకువెళ్ళి, వీలైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి దగ్గరికి కూడా తీసుకువెళ్ళి త్వరగా ఈ యొక్క హైవేని తప్పించి ఈ యొక్క సమాధులు ఏ అయితే డెబ్బై సమాధులు పోతున్నాయో అవి మిస్ కాకుండా అందరూ సంతోషంగా ఈ సమాధుల తోటలో ప్రతి సంవత్సరం యథారీతిగా ఏ విధంగా మేము సమా మా పూర్వీకులను జ్ఞాపకం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి ప్రార్థించుకుంటామో అలాగే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, దానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని క్రైస్తవ సమాజం తరపున తెలియజేస్తున్నాము.
గత నూట నలభై సంవత్సరాల నుండి బడ్జెట్ మెమోరియల్ సెంటినరీ బాప్టిస్ట్ సంఘ సభ్యులుగా ఉంటూ అప్పటి నుండి కూడా ప్రతి ఒక్కరి యొక్క సమాధులు ఇక్కడ సమాధి తోటగా మేము ఏర్పరచుకొని ఈ సమాధి తోటలో ప్రతి సంవత్సరం ఒకసారి సమాధుల పండుగ చేసుకుంటూ మా పూర్వ యొక్క పూర్వీకుల యొక్క సమాధులను మేము ఎంతో గౌరవంగా పూజించుకుంటూ వాళ్ళ జ్ఞాపకార్థులుగా ఉంచుకుంటున్నాము. అటువంటి సమయంలో ఇటీవల బైపాస్ రోడ్ అని చెప్పని మా సమాధులు అరవై డెబ్బై సమాధుల వరకు తొలగించబడుతున్న నిర్ణయించినారు. కాబట్టి బైపాస్ రోడ్ అనేది మొదటగా ఒక ఒక పక్క వేశారు, అది క్యాన్సిల్ చేశారు. రెండో పక్క వేశారు, అది క్యాన్సిల్ చేశారు. ప్రజలమైన మా యొక్క సమాధుల మీద వాళ్ళు బైపాస్ చేయడం అనేది ఇది ఘోరము. కాబట్టి ఈ విషయాన్ని మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారి వరకు తీసుకెళ్లే వరకు దీన్ని మేము పోరాడతాము. ఈ విషయం గురించి ప్రతి క్రైస్తవ బిడ్డ ప్రాణానికైనా అర్పించేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరియు ఈ సమాధి తోటను మేము చుట్టూ ఫినిషింగ్ చేసుకుని అందరం కూడా కాపాడుకుంటున్నాం. కాబట్టి ఈ సమాధులు పోనీయకుండా మన రాజగోపాల్ రెడ్డి గారు కానీ, మినిస్టర్ గారు కానీ, ఆ తర్వాత ఉదయగిరి నాయకులందరూ కూడా కలిసి మాకు సహకరించాలని ఈ విషయాన్ని మన చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాజ జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకుంటూ మాకందరికి కూడా వాళ్ళు మా సహకరించాలని ఇందు మూలంగా ప్రజలందరి తరపున తెలియజేస్తున్నాము.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.